జరిగింది. ఒక్కోటి స్థలం 5 ఎకరాలు ఉంటే దానికి అబ్దుల్ కలాం ఆజాద్ అని చెప్పి పేరు పెట్టి ఒక బ్రహ్మాండమైన మైనార్టీలు అప్పచెప్పిన చైర్మన్ అందరి ఈ కూటమి ప్రభుత్వం చెప్పిన
కార్యక్రమం అయిపోయేంత వరకు ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीना हबीबिना मौलाना मुहम्मद व वसल्लम। अभी मेरे से पहले लिंगा रेड्डी साहब उर्दू में तकरीर अच्छे तरीके से करे। अब मैं तेलुगु में बोलूँ, उर्दू में बोलूँ। నాయకులంటే బీసీలో కూడా ఉన్నారు, ఆ రకంగా ఓసీలో కూడా ఉన్నారు. ఎక్కువగా మరి వీళ్ళు చిన్న చిన్న వృత్తులు చేసుకుంటుంటారు, జీవనోపాధి కొరకు కొంత ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు ఆనందకరమైన విషయం ఏంటంటే షేకులు బీసీలు వస్తారు, నూర్ బాషా బీసీలు వస్తారు. అందుకని మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి ఈ షేక్ కార్పొరేషన్, నూర్ బాషా కార్పొరేషన్ అని విడదీసి వేరు చేసి ఈనాడు బీసీ వెల్ఫేర్ శాఖలో పెట్టారు, సవితమ్మ గారి శాఖలో పెట్టారు. ఈరోజు 50% పైబడి ఈనాడు బీసీలు ఉన్నారు, అందులో షేకులు ఉన్నారు, నూర్ బాషాలు ఉన్నారు. బీసీలకి ప్రాధాన్యత ఇవ్వాలి. బీసీలు తెలుగుదేశం పార్టీకి ఓటు బ్యాంకు, వారిని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని ఈ ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో బీసీ సంక్షేమానికి పెద్ద పీట వేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా బీసీలకి ఇతోధికంగా ఆర్థిక వనరులు ఇస్తున్నారు, విద్య కోసం కానీ, అదే రకంగా ఉపాధి కోసం కానీ.
మిత్రుడు, 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో కలిసి మెలిసి పనిచేసిన విఎస్ ముక్తార్ గారికి రాష్ట్ర షేక్ వెల్ఫేర్ సొసైటీ కార్పొరేషన్ అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా ఇక్కడికి వచ్చిన సోదరులు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తూ తెలియజేస్తూ, విజయవాడలో ప్రమాణ స్వీకారమైనా కూడా భారీగా తరలి వచ్చినారు ప్రొద్దుటూరు నుంచి. మరి ప్రమాణ స్వీకారానికి హాజరైన శ్రీమతి బీసీ వెల్ఫేర్ మంత్రి సవిత గారు, రాష్ట్ర మైనారిటీ వ్యవహారాలు గౌరవనీయులు మాజీ డిప్యూటీ చైర్మన్ శాసన మండలి షరీఫ్ గారు, నంద్యాల రాఘవరెడ్డి గారు, మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ జనాబ్ ముస్తాక్ అహ్మద్ గారు, state Sheikh welfare development corporation chairman గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ హరిప్రసాద్ గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు, మరి మా ప్రొద్దుటూరుకు సంబంధించిన సీఎం సురేష్ నాయుడు గారు, రాష్ట్ర సెక్రటరీ ఈవి సుధాకర్ రెడ్డి గారు, పట్టణ అధ్యక్షుడు చల్లా రాజగోపాల్ గారు, మరి శివచంద్రారెడ్డి గారు, ఇంకా చాలామంది వేదిక మీద ఉన్నారు. మరి 40 సంవత్సరాల మేము మా స్నేహంలో ఎన్నో ఒడిదుడుకుల్లో చవి చూసినాం. జైళ్ళలో పడ్డాం, చాలా పోలీసులకు చాలా ఇబ్బంది పడి చాలా కష్టాలు ఎదుర్కొని ఈరోజు స్వేచ్ఛాయుత వాతావరణంలోకి తీసుకొని వచ్చిన ప్రొద్దుటూరు బాగుందంటే దాంట్లో కూడా ముక్తారు కూడా భాగస్తుడు. మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముక్తార్ యొక్క ఆయన పార్టీకి చేసే కృషిని నిరంతరము పార్టీ శ్రేయస్సు కోరుతూ మరి ఆయన పార్టీకి నిరంతరము సేవ చేస్తూ మరి వేరే వేరే నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా ఆయన సమర్థతను చూసి ఈరోజు పార్టీ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర షేక్ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. దాని అందరికీ మనం హర్షించాలి. ఎందుకంటే రాష్ట్ర పరిధిలో ఒక ప్రొద్దుటూరుకి సంబంధించిన ముక్తాన్ని గుర్తించి మరి షేక్ వెల్ఫేర్ చైర్మన్గా ఇచ్చినందుకు మనం ఆయన అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే మాదిరిగా లోకేష్ గారు కూడా ఈ విషయంలో ప్రధాన పాత్ర పోషించినారు ముక్తారికి ఇవ్వాలనే విషయంలో. కాబట్టి మేమందరము ఆయన కార్పొరేషన్ చైర్మన్లో విజయవాడలో ఉంటాడు, మేము అందరము ఆయన కలిసి ప్రొద్దుటూరికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలను ముఖ్యంగా ముఖ్యమంత్రి గారితో మంత్రులతో మాట్లాడి కావాల్సిన అభివృద్ధిని ప్రొద్దుటూరులో చేసేదానికి తప్పకుండా మేమందరం తప్పకుండా ప్రయత్నం చేస్తాం. నేను ఒకనే శాసనసభ్యుడిగా ఉన్నాం. ఇప్పుడు ముక్తార్ కూడా నాకు తోడు వస్తున్నారు. శాసన మన కార్పొరేషన్ చైర్మన్ అంటే ఈక్వల్ క్యాబినెట్ ర్యాంక్. కాబట్టి మేమందరం కలిసి ప్రొద్దుటూరు యొక్క అభివృద్ధి కోసం తప్పకుండా పాటుపడతామని మేము తెలియజేస్తూ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ముక్తార్ గారిని గమనించి ఆయనకి కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినందుకు రాష్ట్ర మంత్రివర్గానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
జై హో బీసీ. మరి ఈరోజు ముక్తియార్ భాయ్ షేక్ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారానికి ఇంత భారీ ఎత్తున విజయవాడలో అమరావతి అంటే రాజధాని నడిబొడ్డులో బీసీ భవన్లో ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న మరి ముక్తియార్ భాయ్ గారికి, అదేవిధంగా మనందరికీ మీరేమో నాకేమో దీంట్లో మైనార్టీ డెవలప్మెంట్ అడ్వైజర్ అన్నారు. ఈ రాష్ట్రానికి, ఈ పార్టీకి, భావితరాలకి మరి మైనార్టీ సోదరులకి అడ్వైజర్ అయిన మన తండ్రితో సమానులైన షరీఫ్ భాయ్ గారికి, మా తండ్రి గారితో పాటు కూడా పనిచేశారు. ఆనాటికి ఈనాటికి నీతి నిజాయితీకి పార్టీకి ఎంత బెదిరించినా, ఎంత సమస్యలు పెట్టినా, ఎంత తిట్లు పెట్టినా నాది తెలుగుదేశం పార్టీ, నేను తెలుగుదేశం పార్టీకి నిబద్ధతతో ఉంటానని పనిచేసి మనందరికీ భావితరాలందరికీ ఒక స్ఫూర్తిదాత మరి షరీఫ్ భాయ్ గారికి, అదేవిధంగా పెద్దలు, సీనియర్ నాయకులు, మరి ఈ వయసులో ఏవైతే చంద్రబాబు నాయుడు గారు 75 వయసులో రాష్ట్రం కోసం పరుగులు పెడుతున్నారో, 75 సంవత్సరాల్లో బైపాస్ సర్జరీ చేసుకుని ఈ రోజు పాకిస్తాన్ ప్రజల కోసం, చైర్మన్ కోసం అహర్నిశలు కష్టపడుతున్న మన వరదరాజు రెడ్డి గారికి, అదేవిధంగా మరి మౌలాని మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గారికి, మరి సీఎం సురేష్ నాయుడు గారికి, అదేవిధంగా హజ్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా హరిప్రసాద్ గారికి, మరి వేదిక పైన పెద్దలకు, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ జిఎం భీమశంకర్ గారికి, వేదిక పైన పెద్దలకు, బీసీ వెల్ఫేర్ కు, నా మైనార్టీ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది ఇంతమంది మైనార్టీ సోదరులతో ఈ రోజు ఈ కార్యక్రమంలో నాకు బీసీ వెల్ఫేర్ గా అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కూడా మీ అందరి తరఫున, నా తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ముక్తార్ భాయ్ గురించి పెద్దలందరూ చెప్పారు, మరి వరదరాజు రెడ్డి అన్న గారు, లింగారెడ్డి అన్న గారు చెప్పారు. పార్టీ కోసం ఎంత నిబద్ధతతో ఉంటారో మనం అందరం చూసి నేర్చుకోవాలి. మీ జిల్లాకి ఎంత పరిచయస్తులో మా జిల్లాలో కూడా అదే విధంగా పరిచయస్తులే. ఎందుకంటే మా జిల్లాలో కూడా చాలా నియోజకవర్గాల్లో అబ్జర్వర్ గా పనిచేశారు. ప్రతిపక్షంలో నేను ఒకసారి కలిశాను ఒక మీటింగ్ లో. కలిసినప్పుడు సైతమ్మ ఏం భయపడొద్దు, నీ మీద కేసులు పెట్టారు, లోపలికి పోయావు, ఏం భయపడొద్దు, కష్టపడిన వారికి గుర్తించే పార్టీ తెలుగుదేశం పార్టీ, ఖచ్చితంగా నీకు తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుంది, ధైర్యంగా ఉండు సవితమ్మ అని చెప్పి అనంతపురంలో ఒక మీటింగ్ లో నాకు ఓదార్చిన వ్యక్తి మా సోదరుడు ముక్తార్ భాయ్ గారి విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ముక్తార్ భాయ్కి ఇచ్చిన బాధ్యత ఈ రోజు చాలా, ఎందుకంటే వరదరాజు రెడ్డి గారు కూడా చాలా సార్లు ఏం మా ముక్తార్కి ఏం నామినేటెడ్ పోస్ట్ ఇస్తున్నావు, ఏం చేస్తున్నారు, మీరు జిల్లాకు పదవులు ఇవ్వాలని నాకు చాలా సార్లు మరి వరదరాజు రెడ్డి అన్న గారు కూడా అడిగారు. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, మన యువగళం అధినేత లోకేష్ బాబు గారి దగ్గర అడిగితే ముక్తార్ భాయ్ గురించి నువ్వు మాకు చెప్పాలా సవితమ్మ, ఖచ్చితంగా మేము చైర్మన్ పోస్ట్ ఇస్తున్నాం అని కూడా ఆదేశించారనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి బీసీలో భాగమైన మీరు ఖచ్చితంగా బీసీలు అంటే చంద్రబాబు నాయుడు గారికి మరింత ప్రేమ. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, మరి కార్యకర్తలు అంటేనే backbone of the Telugu Desam party అన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ ఖచ్చితంగా, ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా మా పార్టీ పెట్టిన తర్వాతే బీసీలను హక్కులు తెచ్చుకున్నారు. మైనార్టీలు గుర్తించింది కూడా అన్న నందమూరి తారక రామారావు గారు, మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మరి మన షేక్ వెల్ఫేర్ డెవలప్మెంట్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్న మన ముక్తార్ భాయ్కి ఖచ్చితంగా ఏదైతే ఇందాక పెద్దలు చెప్పారు, ఆదరణ 1 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 2 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 3 ఇచ్చేది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఏ చైర్మన్ కు ఆ చైర్మన్ కు జనాభా దామాసా ప్రకారం నిధులు విధులు కూడా కేటాయిస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మరి ఆదరణ 3 కింద మన కుల వృత్తులు ఏంటి, మనం ఇప్పుడు కుల వృత్తులే కాదు, అందరూ అన్ని వృత్తులు చేసుకుంటున్నారు. ఆదరణ 3 కింద ముఖ్యమంత్రి గారు మరి ఏ కమ్యూనిటీ వారిని వారి కుల వృత్తులతో పాటు వాళ్ళు ఏ వృత్తులు చేసుకుంటున్నారో అందరితోనూ డిస్కస్ చేసి ఒక ప్లాన్ రెడీ చేయండి అన్నారు. ఆ ప్లాన్ ప్రక్రియ కూడా జరుగుతుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి పెద్దలు చెప్పినట్లు మరి స్కిల్ డెవలప్మెంట్ ప్రతి నియోజకవర్గంలో కూడా skill development centres already run అవుతున్నాయి. ఎంఎస్ఎంఈ పార్కులు కూడా మనము ప్రతి నియోజకవర్గంలోనూ పెడుతున్నాం. ముఖ్యమంత్రి గారు ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి ఏదైతే సూపర్ 6 సంక్షేమ పథకాలు అందజేస్తున్నామో, ఒక పక్క సంక్షేమ పథకాలు అందజేస్తున్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నాం, పరిశ్రమలకు పెట్టడానికి పెట్టుబడిదారులు తీసుకొచ్చి మరి భావితరాల భవిష్యత్తు కోసం ఈ రోజు పునాదులు వేస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా మరి సార్ ఇది బీసీ భవన్ 14, 19.
ఈరోజు విజయవాడ గొల్లపూడి బీసీ భవన్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలకు ప్రాధాన్యత కలిగియాలని, అన్ని కులాల వారికి కార్పొరేషన్ చైర్మన్లను చేసి ఆయా కార్పొరేషన్ల ద్వారా ఆ కులాలకు ఏ కులాలైతే ఏ కార్పొరేషన్ అయితే కొంచెం షేక్ కార్పొరేషన్ నేను వచ్చి కలుస్తానా, షేక్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్లో ముస్లిం మైనారిటీలను బీసీ ఈలుగా చేసి ఆ బీసీ ఈలో కూడా షేకులు అనేటువంటి ఎంతమంది ఉంటారు, ఈ షేకులు ఏం పని చేసి జీవిస్తూ ఉంటారు, ఉద్యోగ అవకాశాలు ఏమైనా ఉన్నాయా లేదా, వీరికి ఏ విధంగా ప్రభుత్వం సహాయపడాలా, వీళ్ళకి ఏదైనా గ్రూపులుగా ఏర్పాటు చేసి ఆర్థిక సహాయం ఏమైనా చేయాలా, ఆర్థికంగా ఉద్యోగ అవకాశాలు ఏమైనా కలిగియాలా అనే ఆలోచనతో ఈ షేక్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేసి 30 లక్షల మంది ఈ షేక్ కార్పొరేషన్ లో ఈ షేక్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈ 30 లక్షల మంది ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, స్కిల్ డెవలప్మెంట్స్ అయితేనేమి, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా టీ షాపులు, పూల షాపులు, కూరగాయల వ్యాపారాలు, ఎలక్ట్రీషియన్ టాయిలెట్ షాపులు, మెకానిక్ షాపులు, అనేక విధాల కార్మికుల మాదిరిగా వీళ్ళు జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇలా అభ్యున్నతికి అభివృద్ధికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఒక ప్రణాళిక తయారు చేసి వీళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వీళ్ళకు ఏదైనా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోవాలనే ఆలోచనతో ఈ కార్పొరేషన్ ప్రయత్నం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు నా మీద, కడప జిల్లా ప్రొద్దుటూరు వాసైన నా మీద నమ్మకం ఉంచి ఈ షేక్ కార్పొరేషన్ ను చైర్మన్ గా నన్ను కేటాయించడానికి ఈ 30 లక్షల మంది ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నారో, ఏ ఏ జిల్లాలో ఎక్కువ ఉన్నారో ఆ ప్రాంతాలన్నీ గమనించి ఆ ప్రాంతాల్లో నుంచి వాళ్ళ బాగోగులను చూసి వాళ్లకు అభ్యున్నతి కోసము ఏం చేస్తే బాగుంటుందో ఒక ప్రణాళిక తయారు చేసి మన ప్రభుత్వానికి తెలియజేసి, ముఖ్యమంత్రి గారికి తెలియజేసి వాళ్ళకు సహాయం చేసే విధంగా ముందుకు పోయే విధంగా మనం ప్రణాళిక తయారు చేసుకోవాలని ఈరోజు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సబితమ్మ గారు, డైరెక్టర్ గారు అందరితో ఇప్పుడే నేను బాధ్యతలు తీసుకున్నాను కాబట్టి ఇంకా 4-5 రోజుల్లో వాళ్ళతో కలిసి మనకు ఎన్ని నిధులు ఏమైనా ఉన్నాయా, ఫండ్స్ ఏమైనా అలాట్మెంట్ అయినాయా లేదా అన్ని విధాలుగా చూసుకొని వాళ్లకు సహాయం చేసే విధంగా పనిచేస్తానని చెప్పి సభాముఖంగా ఈ పాత్రికేయుల విధంగా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా విధంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న, మీరందరికీ ధన్యవాదాలు అన్న, మీరందరూ వచ్చి.